Praise the Lord. ప్రముఖ దైవజనులు prakash Gantela గారు ఆకస్మిక మరణం మీ అందరికీ తెలిసినదే. ఇప్పటికే అనేకులు మీలో prakash Gantela గారిని వచ్చి మీరు చివరి చూపు చూశారు. అయితే మరికొందరికి అటువంటి అవకాశం ఉందని తెలియజేస్తూ ఉన్నాం. చాలా మందికి అనేకులైన దైవజనులు ఆదివార ఆదివారం ఆరాధనల దృష్ట్యా prakash Gantela గారిని కలుసుకోలేకపోయారు. కాబట్టి అనేకులు కోరిన విధంగా మండే అనగా రేపు ఆగస్టు పద్దెనిమిదిన Guntur లో మీరు చూస్తూ ఉన్నారు Saint Matthew Lutheran Parish Church Professor Prakash Gantela గారి అంతిమ కార్యక్రమం జరుగుతుంది. గమనించుకోండి, రెండు గంటల నుంచి ఈ యొక్క అంతిమ యాత్ర ప్రారంభమై ఈవినింగ్ లోపులోనే ఈ యొక్క సమాధి కార్యక్రమం మనం క్లోజ్ చేసుకుంటాం. కాబట్టి మన ప్రియ దైవజనుల్ని మరొకసారి మనం కల్లారా చూసుకోవటానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి అనేకులు ప్రకాష్ గారి వాక్యాల చేత, ఆయన యొక్క థియాలజికల్ క్లాసెస్ చేత ఎవరైతే ఆత్మీయంగా బలపడ్డారో, దేవుడు చేసిన గంభీరమైన కార్యములు తన జీవితంలో మీరు ఒక సాక్షిగా ఉంటే కృతజ్ఞత తెలపటానికి ఒక అవకాశంగా ఆయన్ను చూసి దేవా ఇంతగా వాడుకున్నావా నీ యొక్క బిడ్డనని ఒక అవకాశంగా మరొకసారి మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని సద్వినియోగపరచుకోవాలని కుటుంబీకులు వెరిటాస్ బైబుల్ ఇన్స్టిట్యూట్ తరపున, ఇంకా Christian Voice యూట్యూబ్ తరపున కూడా మేము కోరుతూ ఉన్నాం. అనేకులైన దైవజనులు రాబోతూ ఉన్నారు, విశ్వాసులు రాబోతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మీరు కూడా వచ్చి ఘనంగా ఘనంగా మీ యొక్క ప్రియ దైవజనునికి నివాళులు అర్పించాలని ప్రభు పేరిట మేము మనవి చేస్తూ ఉన్నాం.